అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే. ముంబై నటి జత్వానీ కంప్లైంట్ ఆధారంగా కేసు నమోదైంది. కుక్కల విద్యాసాగర్ మీద పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. వైసీపీ హయాంలో జగన్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎంత దారుణాలు జరిగాయో, మహిళని కూడా చూడకుండా అక్రమ కేసులు పెట్టి 40 రోజులు పైగా జైల్లో మగ్గిపోయేలా చేశారు, దారుణంగా హింసించారు. అవన్నీ కూడా జత్వానీ పూసగుచ్చినట్టుగా పోలీసు అధికారులకు చెప్తున్నారు. ఆమె ఇచ్చిన కంప్లైంట్ ఆధారంగా, ఆమె ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఆధారంగా తొలి కేసు నమోదైంది. కుక్కల విద్యాసాగర్ మీద చర్యలు ప్రారంభమయ్యాయి. ఇప్పుడు అసలైన ఆట మొదలైంది. పోలీసు అధికారులు, ఐపీఎస్ ఆఫీసర్స్, వైసీపీ హయాంలో ఉన్నటువంటి కాంతిరాణా టాటా, ఆ తర్వాత విశాల్ గున్ని, పిఎస్ఆర్ ఆంజనేయులు, వీళ్ళ ముగ్గురు చెప్పింది చెప్పినట్టుగా, అంటే వీళ్ళకి ఎవరు చెప్పారు? సజ్జల రామకృష్ణారెడ్డి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాలతో ముంబై నటిని బలవంతంగా తీసుకొచ్చి చిత్రహింసలకు గురి చేయటం, మనోవేదనకు గురి చేయటం, ఇవన్నీ ఆమె పూసగుచ్చినట్టుగా శుక్రవారం రోజు పిఎస్కి వచ్చి చెప్పింది, కంప్లైంట్ ఇచ్చింది. శనివారం రోజు కూడా మరికొంత ఆధారాలతో కూడినటువంటి సమాచారం పోలీసు ఆఫీసర్స్కు ముంబై నటి జత్వాని ఇచ్చింది. ఎవడో పారిశ్రామికవేత్తని తను పెట్టినటువంటి కేసు నుంచి బయటపడేయటం కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఆడించినటువంటి నాటకం ఇదంతా. ఒకసారి మహిళల మీద జరిగినటువంటి అమానుషాలు, అకృత్యాల గురించి ఈ వీడియోలో ఒక్కసారి మనం చర్చించుకోవాలండి. ఢిల్లీలో జరిగిన నిర్భయ, ఆ కేసును మనం చూసాం. ఆ కేసులో ఉన్నటువంటి నిందితుల్ని ఎంత కఠినంగా శిక్షించారో మనం చూసాం. ఆ తర్వాత దిశ హైదరాబాద్లో జరిగింది. ఆమె ఒక వెటర్నరీ డాక్టర్, ఎంత దారుణంగా చంపేశారండి అత్యాచారం చేసి. కళ్ళ ముందు హైదరాబాద్లో జరిగిన, మన తెలుగు రాష్ట్రంలో జరిగినటువంటి ఘటన. అప్పుడు కూడా ఆ నిందితుల్ని ఎన్కౌంటర్ చేసేసిన పరిస్థితి ఉంది. అంటే వాళ్ళు పారిపోతుంటే చేస్తారా లేకపోతే ఏం జరిగిందో అవన్నీ కోర్టులో జరిగిన విషయం మనకు తెలుసు. మరొక ఘటన కోల్కతాలో మొన్న జరిగినటువంటి ఆ జూనియర్ వైద్యురాలు అత్యాచార ఘటన. అక్కడ కూడా దారుణంగా ప్రవర్తించి ఆ సంజయ్ రాయ్ అనే వ్యక్తి దారుణంగా అమానుషంగా అత్యాచారం చేసి చంపేసిన పరిస్థితి, అత్యంత క్రూరంగా. ఆ తర్వాత దాని మీద ఇన్వెస్టిగేషన్ ప్రస్తుతం జరుగుతుంది. పోలీసుల నుంచి సిబిఐ వాళ్ళు తీసుకున్నారు. మమతా బెనర్జీ కూడా జూనియర్ వైద్యులతో చర్చలు జరుపుతున్నారు. విపరీతంగా దేశం మొత్తం కూడా నిరసన జరుగుతుంది. సుప్రీంకోర్టులో కేసు ఉంది. సంజయ్ రాయ్తో పాటు ఇంకా ఎవడెవడు ఎంతమంది ఇందులో బాధ్యులు ఉన్నారు కనుగొనే ప్రయత్నం జరుగుతుంది. కానీ కొన్ని ఆధారాలు ధ్వంసమయ్యాయి. అంటే గత కొన్ని సంవత్సరాలుగా దేశం మొత్తం అట్టుడిగిపోయేలా జరిగిన ఘటనలు ఇవన్నీ. గత కొన్ని సంవత్సరాలుగా దేశవ్యాప్తంగా జరిగినటువంటి ఇలాంటి అమానుష ఘటనలు, తీవ్రమైన నేరాలకు సంబంధించిన ఘటనకు సంబంధించి తీవ్రమైన శిక్ష పడింది. ఈ కోల్కతా కేసుకు సంబంధించి కూడా అత్యంత తీవ్రంగా ఆ నిందితుడికి శిక్షించాలా, ఇంకా ఇందులో ఎవరైతే ఇన్వాల్వ్మెంట్ ఉందో వాళ్ళను కూడా బాధ్యులను చేయాలా, శిక్షించాలా అని చెప్పి డిమాండ్స్ వినిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ కూడా చూడండి, ముంబై నటి జత్వాని అక్కడ చనిపోయారు బాధితులు ముగ్గురు కూడా, దిశ, నిర్భయ, అభయ వీళ్ళు చనిపోయారు. కానీ ఇక్కడ మానసికంగా చనిపోయింది జత్వాని, మానసికంగా చనిపోయింది. అంత క్రూరంగా వేధించారు వైసీపీ హయాంలో ఆ ప్రభుత్వ పెద్దలు చెప్పినట్టుగా. మళ్ళీ ఇక్కడ అక్కడేమో ఆ 3 ఘటనల్లో నిందితులు చదువురాని వాళ్ళు, ఆ ముగ్గురు నిందితులు అసలు ఏ విషయం తెలియని వాళ్ళు, కామాంధులు, క్రూరులు. కానీ ఈ జత్వానిని హింసించింది, బాధ పెట్టింది ఎవరండి? ప్రభుత్వ పెద్దలు, పార్టీ అధ్యక్షులు, సలహాదారులు, ఐపీఎస్ ఆఫీసర్లు. అసలు ఏమాత్రం ఇన్వెస్టిగేట్ చేయకుండా ఆమెని హింసించటం, తీసుకురావటం, ఆమె బ్యాంక్ అకౌంట్లు సీజ్ చేయటం, ఆ ఇంటిని ముంబైలో సీజ్ చేయటం, ట్రాన్సిట్ వారెంట్ తీసుకుని రావటం, ఇక్కడ గెస్ట్ హౌస్లో బంధించటం, ఇది దేనికి ఎందుకు వస్తుందండి? ఒక ఆడపిల్లను ఇంత హింసించటం, అదే మళ్ళీ ఈ స్థాయిలో ప్రభుత్వాలు అనేవాళ్ళు, పోలీస్ ఆఫీసర్లు అనేవాళ్ళు రక్షించాలి, ప్రజల్ని రక్షించడానికి ఉంటారు కదా, ఇట్లా భక్షించడానిక, తీవ్ర వేదనకు గురి చేయటం కోసమా? వాళ్ళకి వీళ్ళకి తేడా ఏముంది? ప్రజలందరూ కూడా ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నారు, ఇలాంటి నీచమైన పనులకు ఒడిగట్టే వాళ్ళని, తమ స్వలాభం కోసం ఎంతకైనా దిగజారే వాళ్ళని కఠినంగా శిక్షించాల్సిన అవసరం కనిపిస్తోంది. మనకు అందుతున్నటువంటి లేటెస్ట్ సమాచారం ప్రకారం ఈ ముగ్గురు ఐపీఎస్ ఆఫీసర్లలో ఒకరు అప్రూవర్గా మారే అవకాశం కూడా ఉందట. ఎవరు చెప్తే మేము చేశాము, ఇక మాకు చెయ్యక తప్పని పరిస్థితి ఎవరు కల్పించారు, ఇవన్నీ కూడా అప్రూవర్గా మారే అవకాశం ఉందని ఒక సమాచారం వస్తుంది. అది పిఎస్ఆర్ ఆంజనేయులా, విశాల్ గున్నీనా, టాటానా? ఈ ముగ్గురులో ఎవరు తప్పును ఒప్పేసుకుని ఎవరు చెప్తే చేశామో బయట పెడతారో చూడాల. ఒకవేళ అదే విషయం మమ్మల్ని తాడేపల్లి ప్యాలెస్కి పిలిచారు, సజ్జల రామకృష్ణారెడ్డి మమ్మల్ని కూర్చోబెట్టి మాట్లాడాడు, జగన్ గారు చెప్పిందే నేను మీకు చెప్తున్నాను, జగన్ గారు ఇది చేయమన్నారు, ఆ ముంబై నటి మీద అక్రమంగా కేసు పెట్టమన్నారు, అక్రమంగా కేసు పెట్టి ఇక్కడ విజయవాడ తీసుకొచ్చి గెస్ట్ హౌస్లో బంధించి మానసికంగా శారీరకంగా వేధింపులకు గురి చేసి ఎట్లాగైనా ఆ పారిశ్రామికవేత్త జిందాల్ మీద పెట్టినటువంటి కేసును వాపసు తీసుకోలే, మీరే ఏదో ఒక ప్రయత్నం చేయండి అని చెప్పి ఇదంతా జగన్ గారు నాకు చెప్పారు, నేను మీకు చెప్తున్నాను, జగన్ గారు ఆదేశాలు ఇస్తేనే నేను మీకు చెప్తున్నాను అని ఆ ఐపీఎస్ ఆఫీసర్లో ఒకరు బయటకు చెప్తే ఈ ఉచ్చు మరింత సీరియస్గా బిగించుకునే అవకాశం ఉంది. సజ్జల రామకృష్ణారెడ్డికి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఈ కేసుకు సంబంధించిన ఉచ్చు బిగుస్తుంది. ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది. ఈ 5 సంవత్సరాల పాటు రాష్ట్రాన్ని ఎలా విధ్వంసం చేశారో, ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా నాశనం చేశారో ఆ కేసులు ఎలాగో ఉండను ఉన్నాయి. కానీ మహిళల మీద ఇంత దారుణంగా ప్రవర్తించినటువంటి వాళ్ళు, ఈ ముంబై నటి పేరెంట్స్ గురించి ఒకసారి మనం మాట్లాడుకుంటే, వారి తండ్రి నేవీలో పనిచేస్తున్న రిటైర్డ్ ఆఫీసర్ అండి, దేశం కోసం పనిచేశాడు. వారి తల్లి ఆర్బీఐలో పనిచేసింది. ఒక మంచి ఫ్యామిలీ, గొప్ప ఫ్యామిలీలో ఉన్నటువంటి ఈమె కూడా డాక్టరు, మళ్ళీ నటీమణి కూడా. ఎంత భయపెట్టారంటే, అంటే వేల కోట్ల రూపాయలు ఉన్న పారిశ్రామికవేత్త కోసం, వాళ్ళ బాగు కోసం, వాళ్ళు తప్పు చేసినా ఆ తప్పును కప్పిపుచ్చుకోవటానికి మనకు ఏదో రకంగా పనికొస్తాడన్న ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా చేసేస్తారా? చట్టాలని, ఈ ప్రజాస్వామ్యాన్ని పూర్తిగా కూలీ చేసేసినట్టు, ఎస్ ఇది రాజారెడ్డి రాజ్యాంగం, నేను చెప్పింది చేయండి, ఇట్లా చేసేస్తారా? ఇలాంటి దారుణమైన పరిస్థితులు గత ప్రభుత్వంలో చాలా కనిపించాయి. ఇక్కడ దిశ కేసులో, నిర్భయ కేసులో, అభయ కేసులో జరిగినటువంటి నిందితులకి, ఈ చదువుకున్న పోలీస్ ఆఫీసర్లకి, ప్రభుత్వ పెద్దలకి పెద్ద తేడా లేదేమో అనిపిస్తోంది. ఎస్, కాబట్టి మరింత లోతుగా దర్యాప్తు చేసే పరిస్థితి ఈ కేసులో కనిపిస్తుంది. ఎందుకంటే విజయవాడలోనే ఉంటుంది ముంబై నటి జత్వాని. విజయవాడలోనే ఉండి ఎప్పుడు అవసరమైతే అప్పుడు పోలీసుల దగ్గరికి వెళ్ళి ఏ సమాచారం అయితే పోలీసులు అడుగుతున్నారో వాటన్నింటిని ఇచ్చి నాకు న్యాయం చేయండి సార్ అని చెప్పి వేడుకుంటున్న పరిస్థితి. ఈ ప్రభుత్వం మారకపోయి ఉంటే ఇంకా ఆమె ముంబైలోనే మదన పడుతూ తను జరిగిన అన్యాయాన్ని, తను వేధింపులకు గురైన సంఘటనని మానసికంగా క్షోభకు తనకు తానే గురి చేసుకుంటూ గడపాల్సిన పరిస్థితి ఉండేది. కానీ ప్రభుత్వం మారటం వల్ల కొంత ధైర్యం వచ్చింది. ఈ ప్రభుత్వం న్యాయం చేస్తుందని ఒక నమ్మకం కలిగించింది. ఈ ప్రభుత్వం ఆడపిల్లల పక్షాన నిలబడుతుంది, అన్యాయాలకు సంబంధించి పూర్తి స్థాయిలో తెలుసుకుని వాళ్ళకి న్యాయం చేసే బాధ్యత తీసుకుంటుంది అని జత్వాని భావించింది, ముందుకొచ్చింది, సమాచారం ఇస్తోంది. తనకు జరిగినటువంటి పూర్తి ఆ విషయాన్ని కూడా అధికారులకు ఇస్తోంది. ఒక కేసు నమోదైంది, మొదటి కేసు నమోదైంది. కుక్కల విద్యాసాగర్ మీద పలు సెక్షన్స్ కింద కేసు నమోదు చేశారు. నెక్స్ట్ ఏం జరుగుతుంది? పోలీస్ ఆఫీసర్ల మీద ఎంతవరకు చర్యలు తీసుకుంటారు? నాకు తెలిసి సోమవారం రోజు ప్రభుత్వం అఫీషియల్గా పోలీస్ అధికారుల పాత్రను నిర్ధారిస్తూ ఒక ప్రకటన చేసే అవకాశం కూడా కనిపిస్తోంది. మరి వాళ్ళు విచారణకు వెళ్ళినప్పుడు వారికి ఎవరైతే ఆదేశాలు ఇచ్చారో, ఎవరు చెప్తే చేశారో అప్రూవర్గా మారిన వాళ్ళు సమాచారం ఇస్తారు. దాన్ని బట్టి కూడా తాడేపల్లి ప్యాలెస్ కూసాలు కదిలే రోజు అతి త్వరలోనే రాబోతున్నట్టుగా సమాచారం ఉంది. చూద్దాం, ఆ మహిళకి జత్వానికి న్యాయం జరగాల, తప్పు చేసిన వాళ్ళు శిక్షించబడాలా. చూద్దాం ఏం జరుగుతుందో.